Praise the Lord, hallelujah. Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా అరవై ఏడవ కీర్తన మొదటి నుండి దేవుని లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. ప్రధాన గాయకునికి తంతి వాద్యములతో పాడదగినది గీతము. భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును, అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లును దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక. ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపజేయునుగాక. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. న్యాయమును బట్టి నీవు జనులకు తీర్పు తీర్చుతువు. భూమి మీదనున్న జనమును జనములను ఏలెదవు. జనములు సంతోషించుచు ఉత్సాహధ్వని చేయునుగాక. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. అప్పుడు భూమి దాని ఫలములిచ్చును. దేవుడు మా దేవుడు మమ్మను ఆశీర్వదించును. దేవుడు మమ్మను దీవించును. భూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, చదువుకున్న లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ తండ్రి, గొప్ప దేవానికి వందనాలనైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈ దినం మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని మాటలు మేము నేర్చుకోవడానికి కృప చూపమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, ఈ అరవై ఏడవ కీర్తన కూడా ఆ శీర్షికలో మనం చూసినప్పుడు ఇది తంతి వాద్యములతో పాడదగిన కీర్తన అని, ఈ కీర్తన ప్రధాన గాయకునికి ఇవ్వబడిందని శీర్షికలో మనం చదువుకున్నాం. ఈ యొక్క శీర్షికను మనం ఆలోచన చేస్తే ఇది ఒక కీర్తనగా భక్తుడైనటువంటి వారు, మరి ఫలానా వ్యక్తి వ్రాసాడు అని ఇక్కడ మనకు క్లియర్గా లేదు. కానీ ఈ మాటలు మనం చదివినప్పుడు, ఈ మాటల్లో ఉన్న భావాన్ని మనం గుర్తించినప్పుడు, ఈ మాటలు అనగలిగిన వారు ఎవరు, ఈ మాటలు అనేకములు మరి దేవునిని గూర్చి తన్ను తాను అప్పగించుకొని దేవునితో మిళితమైపోయి దేవునితోనే సహవాసం చేసినటువంటి గొప్ప భక్తుల్లో ప్రథముడు మరి దావీదు. మరి దావీదు భక్తుడే మాట్లాడుతున్నట్లుగా, ఆయనే పాడుతున్నట్లుగా ఈ మాటలు మనం ఈ యొక్క అరవై ఏడవ అధ్యాయంలో రాయబడినటువంటి ఈ కీర్తనలో ఉన్న పదాలను మనం ధ్యానం చేసినప్పుడు ఆయనే వ్రాసాడేమో అని అనిపించక మానదు. ప్రిదేన్ పిల్లరా, ఇది సంగీతముతో తంతి వాద్యములతో పాడదగినటువంటి కీర్తన. నిజముగా దేవునిని ఆరాధించేటువంటి దేవుని ప్రజలైన వారు, క్రీస్తు ప్రభుల వారిని రక్షకునిగా అంగీకరించిన వారు, క్రీస్తునే నమ్మి ఆయనను మాత్రమే ఆరాధిస్తున్నవారు, నిజమైన దేవుడు క్రీస్తే అని, ఆయనే రక్షకుడు అని, ఆయనే సమస్తమును పాలించువాడని, సర్వాధికారి అయిన దేవుడని ఎవరైతే ఈ భూమి మీద నమ్ముతా ఉన్నారో వారందరూ కూడా ఆయనను స్తుతించాలి, ఆయనను ఘనపరచాలి. ప్రిదేన్ పిల్లారా, ఎప్పుడైతే మరి అన్య జనుల సహితము ఆయన నామమును స్తుతించగలుగుతారో, ఆయన ఎత్తైన పర్వతము మీదున్న ఆ యొక్క ఆలయంలోనికి వారందరూ రాగలుగుతారో, అప్పుడు దేవుని రాకడ, దేవుడు ఈ భూమి మీదకి వస్తాడు. ప్రిదేన్ పిల్లరా, ఇలా భూమి మీద ఉన్న సర్వమానవాళి ఆయనను స్తుతించగలగాలి, ఆయనను ఘనపరచగలగాలి. అందుకే భక్తుడు పాడి స్తుతిస్తూ అంటూ ఉన్నాడు కదా, భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లును దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక అంటూ ఉన్నాడు. ప్రిదేన్ పిల్లల, దేవుని నామం ఎరిగిన వారు అనేక మంది అన్యజనులుగా ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నారు. వారు దేవుని నామాన్ని అంగీకరించినట్లుగా ఆ యొక్క మన జీవితము, అంటే రక్షణ పొందుకున్న వారి జీవితము, వారి బ్రతుకు అన్యజనులు సహితము మారేటట్లుగా మాదిరికరంగా ఉండాలి. ఈ రోజున నీ జీవితం ఎలా ఉంది? నీ పొరుగువాడు నిన్ను చూసి మరి తల ఊస్తూ ఉన్నాడా? నిన్ను చూసి హేళన చేస్తూ ఉన్నాడా? నీ భక్తి, నీ విశ్వాస్యతను చూసి ఒకవేళ నిన్ను హేళన చేస్తూ ఉన్నాడేమో, నీ భక్తి వాణ్ణి మార్చేదిగా లేదేమో. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున భూమి మీద ఉన్న సర్వ మానవాళి ఆయనను స్తుతించాలి, ఆయనను మహిమపరచాలి. నీ బ్రతుకే, నీ విశ్వాసపు బ్రతుకే మరొక వ్యక్తికి మార్పును తెచ్చేదిగా ఉండాలి. అయితే నీ జీవితం ఎలా ఉంది? మరి ఒకవేళ దేవుని యొక్క మహిమైశ్వర్యములో నీవు మరి కనబడటం లేదేమో, దేవుని యొక్క ఉన్నతమైన మరి ఆశ్చర్యకరమైనటువంటి ఆలోచనలు, గుణాలు, దేవుని యొక్క లక్షణాలు నీవు కలిగి ఉండలేదేమో. మరి దేవుడు తన భక్తుని ద్వారా పాడి కీర్తించబడతా ఉన్నాడు. ఏమన్నా తెలుసా? భూమి మీద నీ మార్గము తెలియబడినట్లు భూమి మీద నీ మార్గము తెలియచేసేది ఎవరు? ఆయనను అంగీకరించిన వారే కాదు, రక్షణ పొందుకున్న వారే కదా. మరి అలాంటి రక్షణ పొందుకున్న నీవు నీ జీవితంలో ఎవరికైనా ఒక్కసారైనా ఆయన మార్గమును గురించి తెలియచేసావా? ప్రియదేని పిల్లరా, ఆయన మార్గము తెలియబడినట్లుగా దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించాలని. ఎప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు? అన్యజనులకు సువార్తను ప్రకటించినప్పుడు, ఆయన మార్గమును తెలియచేసినప్పుడు, ఆయన మార్గమును నీవు ఆయన నామం ఎరిగిన వారికి నీవు పరిచయం చేసినప్పుడు ఆయన అంటున్నాడు కదా, ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపజేస్తాడు. ఆయన తన ముఖకాంతిని మన మీద ప్రకాశింప చేయాలంటే మనం ఏం చేయాలి? ఆయన మార్గమును అన్యజనులకు తెలియచేయాలి. ప్రజలందరూ కూడా అప్పుడు ఏం చేస్తారట? దేవుణ్ణి స్తుతిస్తారట, దేవుణ్ణి కొనియాడతారు, దేవుణ్ణి ఘనపరుస్తారు. మరి ప్రపంచమంతా, భూమి మీద ఉన్నటువంటి జనాంగమంతా ఆయన నామాన్ని ఒక్కసారిగా మరి ఉచ్చరిస్తే ఎంత సంతోషమండి. ప్రియదేని పిల్లారా, ఆయన నీ ముఖ ఆయన ముఖకాంతి మన మీద ప్రకాశింపబడాలి అని అంటే ఆయన మార్గమును నీవు ఒక్కరికైనా తెలియచేయాలి. మరి ప్రజలందరూ కూడా ఎప్పుడైతే ఆయనను స్తుతించగలుగుతారో, భూమి మీద ఉన్నటువంటి జనములన్నీ కూడా ఆయనకు లోబడతాయో, ఆయనను ఆరాధిస్తాయో, ఆయనను కొనియాడతాయో, జనములు సంతోషించి ఉత్సాహధ్వని చేసినప్పుడు, మరి దేవుడు దేవునినే స్తుతించినప్పుడు ప్రజలందరూ కూడా ఒక్క దేవునినైనా ఒక్క దేవుడు అయిన సర్వాధికారి అయిన ఆ రక్షకునిని, మరి ఆ సంరక్షకుడిని ఆరాధించినప్పుడు అప్పుడు భూమి ఏం చేస్తుందంట? భూమి తన ఫలాన్ని ఇస్తుందంటండి. ప్రియదేని పిల్లారా, భూమి దాని ఫలాన్ని ఇస్తుంది. దేవుడు మరి తన పిల్లలైన వారందరినీ కూడా ఆశీర్వదిస్తాడట. దేవుడు మనలను దీవించాలి అనంటే భూదిగంత నివాసులందరూ కూడా మరి ఆయన యందు భయభక్తులు నిలపాలి. భూదిగంత నివాసులందరూ కూడా ఆయనను మాత్రమే ఆరాధించాలి. నిజమైన దేవుడు అని, పరిశుద్ధుడైన దేవుడని, ఒక్కడే దేవుడని, ఆయనే సమస్తమును ఏలగలగటానికి అధికారం కలిగిన వాడని గుర్తించిన వారే భూదిగంత నివాసులందరూ కూడా ఆయన యందు భయభక్తులు నిలిపి ఆయనకు స్తుతులు చెల్లించినప్పుడు భూమి తన ఫలాన్నిస్తుంది. ఆయన తన ముఖకాంతి మన మీద ప్రకాశింపజేస్తాడు. అంతేకాదు, మనలను కరుణించి ఆశీర్వదిస్తాడు. ప్రిదేన్ పిల్లారా, ఎలాగున దేవుని నామం ఎరిగిన వారికి ఆయన మార్గమును నీవు తెలియచేస్తా ఉన్నావా? ఆయన మార్గమును ఎరుగక, ఆయన నామమును ఎరుగక అనేక మంది మరి ఈ లోకములో చెడి పడిపోతా ఉన్నారు. మరి నీ యొక్క గమ్యమేమిటి? నీ యొక్క మరి ఈ దినాన నీవు చేయవలసినటువంటి కార్యమేమిటి?
దేవుని నామమును, దేవుని మార్గమును అనేక మందికి నీవు తెలియపరచాలి. అలా నీవు తెలియపరిచినప్పుడు దేవుడే తన ముఖకాంతి నీ మీద ప్రకాశింపజేస్తాడు. మరి ఆయన నిన్ను కరుణించి ఆశీర్వదిస్తాడు. భూమి తన ఫలాన్ని ఇస్తుంది. ఇన్ని మంచి కార్యాలు దేవుడు నీ జీవితంలో చేయాలని ఆశపడతా ఉన్నాడు. కానీ ఒక్క పని మాత్రం నువ్వు చేయగలుగుతున్నావా? ఆయన మార్గము, ఆయన ఆయన సత్యము, ఆయన జీవమై ఉన్నాడని ఆయన నామము నెరిగినటువంటి వారి అన్ని జనులకు నీవు తెలియచేస్తా ఉన్నావా? ఈ దినాన్న దేవుడు నీ నుండి కోరుకునేది అదే. కాబట్టి ఆయన ముఖకాంతి నీ మీద ప్రకాశింపబడాలి అని అంటే, ఆయన నిన్ను నీ మీద కరుణించి నీ మీద కరుణ చూపి నిన్ను ఆశీర్వదించాలి అంటే, నీ భూమి పండి దాన్ని ఫలాన్ని ఇవ్వాలి అని అంటే, భూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలిపేటట్లుగా నీ భక్తి జీవితం ఉండాలి. అంతేకాదు, ఆయన మార్గమును, ఆయన యొక్క మరి సత్యమును నీవు అనేక మందికి దేవుని నామం ఎరిగిన వారికి తెలియచేయాలి. అప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ మీద కరుణ చూపుతాడు, నీ భూమిని ఫలాన్నిచ్చేదానిగా చేస్తాడు. అలాగున ప్రభు మిమ్మలను తయారు చేయనుగాక. ఆయన మార్గమును బోధించేవారిగా, ఆయన మార్గమును అనేక మందికి పరిచయం చేసేవారిగా దేవుడు మిమ్మల్ని తయారు చేయనుగాక. ప్రార్థన. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. అవును తండ్రి, నీ భక్తుడు పాడి కీర్తించినట్లుగా ఎందరైతే నీ మార్గమును, అయా నీ నామమును ఎందరికై ఎవరికైతే నైనా ఎందరికైతే నైనా అన్యజనులుగా పిలువబడుతున్న వారు వారందరికీ తెలియచే తెలియచేసేవారిగా మారాలని ఆశపడతా ఉన్నారు నాయన. నీ నామము సత్యమైనది, నీ నామము ఆరాధించదగినది. భూదిగంత నివాసులందరూ నీపై నైనా నీ యందు భయభక్తులు నిలిపినప్పుడు భూమి దాన్ని ఫలాన్నిస్తుందని, నీ ముఖకాంతి నాయన మా మీద ప్రకాశింపజేస్తావని వాగ్దానం చేశావు. అంతేకాదు, మమ్మల్ని ఆశీర్వదిస్తానంటున్నావు నాయన. ఎందరైతే నాయన నీ మార్గమును అయా వారి తెలియని వారికి పరిచయం చేయకుండా నాయనా ఇదిగో జీవిస్తూ ఉన్నారు, ఈరోజు వారందరితో మీరు మాట్లాడారు నాయన. నీ మార్గమును, నీ సత్యమును, నీ నామాన్ని ఎరిగిన వారికి పరిచయం చేసేవారిగా అనేక మందిని లేపమని నాయనా, ఈ రోజు నుండి నాయన నీ నామమును, నీ మార్గమును అనేక మందికి నాయన వారు పరిచయం చేస్తూ ఆ మార్గంలో నడిచేటట్లుగా వారిని ప్రోత్సహిస్తూ, నిజమైన దేవుడవు నీవేనని, రక్షకుడవు నీవేనని, సంరక్షించేవాడవు నీవేనని, ఆపదలలో, కష్టాలలో, మరి అనారోగ్యాలలో, మరి అన్ని విధాలుగా రక్షణ, స్వస్థత కలుగజేసేవాడవు నీవేనని అనేక మందికి నీ నామాన్ని పరిచయం చేసేవారిగా నీ పిల్లలైన వారిని లేపమని ఈ దినం మీరు మాకు ఇచ్చిన ఈ మంచి సందేశముని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ఈరోజు మేము చేయ పనులన్నింటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.